Durgadevi పూజ చేసేటప్పుడు మనము దుర్గాదేవిని తొందరగా ప్రసన్నం చేసుకోవాలనుకుంటే ఆ అమ్మవారి ముద్రను నేను ఇప్పుడు చూపిస్తాను. అమ్మవారి పూజ చేసేటప్పుడు ఈ ముద్ర కూడా చేస్తూ ఉండండి, మీకు తొందరగా అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది. దీన్ని దుర్గా ముద్ర అంటారు. ఇది దుర్గా ముద్ర, దుర్గా అమ్మవారి ముద్ర. నాకు దుర్గాదేవి అంటే చాలా ఇష్టము. నేను అమ్మవారికి ఎక్కువ నమ్ముతాను. అమ్మవారు అంటే నాకు చాలా ఇష్టము. అమ్మవారి సేవ చేసుకోవడం అంటే కూడా నాకు చాలా ఇష్టము. అమ్మవారు ఎక్కడ కనిపించినా సరే, ఎక్కడున్నా సరే నేను చేస్తాను. అమ్మవారి అనుగ్రహం ఉంటే మనకన్నీ శుభాలే కలుగుతుంది. ఇలా ఒక 15 నిమిషాలు, 20 నిమిషాలు చేస్తూ ఉండండి, మీకు రిజల్ట్ అనేది తెలిసిపోతుంది.